రోజుల్లోనే పెళ్ళి. ఇంకా పెళ్ళికి రెండు రోజులుందనగా రాజుకి ఖాళీ లేకుండా చేస్తే కావ్యతో మాట్లాడడానికి అవకాశం ఉండదు. ఒక్క రెండు రోజులు కావ్యను బంధించగలిగితే రాజు నా మెళ్ళో తాళి కట్టేస్తాడని యామిని ప్లాన్ వేసుకుని ఇంకా వారం రోజుల్లో మన పెళ్లి బావా అని చెప్పనేసరికి ఒప్పుకున్న పెళ్లికి వాయించక తప్పుతుందా, పెళ్లికి ఒప్పుకున్నాడు కదా సరే అయితే అంటాడు. ఇంకా కావ్యతో స్నేహం మాత్రం మానుకోడు. మాట్లాడుకోవడం, కల కలుసుకోవడం, ఇద్దరూ తన ఫీలింగ్స్ని షేర్ చేసుకోవడం అంతా బాగానే ఉంటుంది. కరెక్ట్గా రెండు రోజులు పెళ్ళి అనిపించుకునేసరికి కావ్య సడన్గా కనిపించకుండా పోతుంది. ఎందుకంటే యామిని కావ్యను కిడ్నాప్ చేసేస్తుంది. ఉదయం అనగా వెళ్ళిన కావ్య సాయంత్రానికి కూడా రాకపోవడంతో అప్పు మీ అక్క ఎక్కడికి వెళ్తుందో ఏంటో నీకేమైనా చెప్పిందా అంటూ అపర్ణ అప్పుని అడిగేసరికి అదేంటంటే ఉదయం వెళ్ళేటప్పుడే చెప్పింది కదా అని చెప్పనేసరికి అప్పటి నుంచి ఇప్పటికొచ్చి ఇంటికి రాలేదు, ఫోన్ చేస్తుంటే ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పనేసరికి అక్క ఫోన్ స్విచ్ ఆఫ్ రావడం ఏంటి, అక్క బావను కలవడానికి వెళ్తున్నాను అని నాతో చెప్పింది, మరి బావను కలిసి బావకు నిజం చెప్పాలనుకుని కదా వెళ్ళింది, రెండు రోజుల్లో పెళ్ళని చెప్పింది, మరి అలాంటి తప్పుడు అక్క ఎక్కడికి వెళ్ళిపోయింది అని ఫోన్ పదే పదే ఫోనులు చేస్తుంది, ఫోన్ రాదు. ఇంకిక్కడ రాజు కూడా ప్రతిరోజు రాత్రి కావ్యతో చాట్ చేయకుండా కావ్యతో మాట్లాడకుండా నిద్ర కూడా పట్టదు. కావ్యకు ఎన్నిసార్లు మెసేజ్ చేసినా సింగిల్ టిక్కే రావడం, కావ్య ఫోన్ ఆఫ్లో ఉండడంతో రాజుకి అసలు ఏదో ఆందోళనగా అనిపిస్తుంది. ఇంకా అప్పు కావ్య గురించి చాలా చోట్ల వెలు వెతుకుతుంది. కనకం ఇంటికి వెళ్తుంది, అక్కడికి వెళ్తుంది, ఇక్కడికి వెళ్తుంది, తెలిసిన వాళ్ళందరి గురించి అందరితో ఎంక్వైరీ చేస్తుంది. చేసి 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 ఇంకా రేపు పెళ్ళనగా ఈరోజు నైట్ వరకు చాలా వెతుకుతుంది. ఎంత వెతికినా కావ్య మాత్రం ఎక్కడా కనిపించదు. కనిపించకపోగా ఏమవుతుందో ఏంటో అని భయం. కావ్యక్క బావకు గతం గుర్తు రావట్లేదని ఏదైనా తొందరపాటు నిర్ణయం తీసుకుందా, ఆత్మహత్యా ప్రయత్నం ఏదైనా చేసిందా, అక్క మనందరినీ వదిలేసి దూరంగా వెళ్ళిపోయిందా అనుకుంటూ అప్పులో చాలా ప్రశ్నలు మెదులుతాయి. అయినా మా అక్క అంత పెరికిది కాదు, ఖచ్చితంగా బావకు గతం గుర్తు రావడానికి ఏదో చేసి చేయడానికే వెళ్ళుంటుంది అని అప్పు అనుకుని ఇంకా చివరి ఆశగా మా అక్క సిగ్నల్ ఎక్కడ చివరిసారిగా ఎండ్ అయిందో ఒక్కసారి నెంబర్ చూడండి అని చెప్పి ఇంకా తన ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తన ఫోన్ నెంబర్ ఇవ్వడంతో, మేడం పలానా చోట సిగ్నల్ కట్ అయింది మేడం, ఆ తర్వాత మళ్ళీ ఆన్ కాలేదు అని చెప్పనేసరికి పలానా చోట ఎక్కడా ఏరియా అని చెప్పను కానీ పలానా ఏరియా మేడం అని చెప్పనేసరికి అది ఇండస్ట్రియల్ ఏరియా, అంటే పాతవి ఫ్యాక్టరీసు అవి ఉండే ఏరియా. ఆ ఏరియాలో సిగ్నల్ కట్ అవ్వడం ఏంటి, అసలు ఆ ఏరియా వైపు పక్క వెళ్ళడం ఏంటి అనుకుంటూనే అప్పు కాస్త కానిస్టేబుల్ తీసుకుని బయలుదేరుతుంది. ఇంకిక్కడ రాజుని పెళ్లి కొడుకుని చేసేస్తారు, యామినిని కూడా పెళ్లి కూతుర్ని చేసేస్తారు. ఇంకా యామిని తెగ సంబరపడిపోతుంది. ఇంకా బావకు బా రాజుకి నాకు పెళ్లి జరిగిపోతుంది, కావ్యను అక్కడ కిడ్నాప్ చేసి ఉంచాను, కావ్య బయటికి తప్పించుకు రాలేదు, రాజుకి ఇక్కడ గతం గుర్తురాదు, నా మెడలో మూడు ముళ్ళు వేసేస్తాడు కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి ఇంకా యామిని తెగ పగటి కలలు కనేస్తుంది. ఏంటమ్మా యామిని అంత సంతోషంగా ఉన్నావు అని చెప్పాను కానీ ఏముంది మమ్మీ, కావ్య ఎలాగా బయటికి రాలేదు, ఎందుకంటే మన మనుషులతో తనని బంధించాను, రాజ్కా గతం గుర్తురాదు, రాజా మూడు ముళ్ళు నా మెడలో వేస్తే చాలు, ఇంకా ఎలాంటి ఇబ్బంది లేకుండా తర్వాత రాజుకి గతం గుర్తొచ్చినా రాజుతో కలిసి ఉండడానికి నాకు అన్ని అర్హతలు ఉంటాయి, అన్ని ప్రూఫ్స్ ఉంటాయి కాబట్టి రాజుని నేను జీవితాంతం నాతోనే ఉంచుకోవడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి ఇంకా యామిని తెగ సంతోషపడిపోతుంది. అప్పు కాస్త ఏరియాలోకి వెళ్తుంది. వెళ్ళేసరికి బయట ఒక వ్యాన్ ఉంటుంది. వ్యాన్ ఉండడంతో జీపును దూరంగానే ఆపి చాటుగా ఆ తుప్పల్లోంచి గట్ట లోపలికి వెళ్ళి చూసేసరికి నలుగురు రౌడీలైతే ఉంటారు. కావ్య మాత్రం లోపల ఒక కుర్చీలో కట్టేసి ఉంటుంది. అక్క అక్క ఇక్కడే ఉంది, నాకు వచ్చిన సందేహం నిజమే, అక్క సిగ్నల్ లాస్ట్గా ఇక్కడే కట్ అయింది కాబట్టి ఇక్కడే ఫోన్ స్విచ్ ఆఫ్ అయి ఉంటుంది, అందుకే అక్క ఇక్కడే ఉంది అని చెప్పి ఇంకా కానిస్టేబుల్స్ అన్ని లోపలికి వెళ్ళి ఒక్క రివాల్వర్ ఎలాగా గన్ను గాల్లోకి పేల్చేసరికి వాళ్ళు కాస్త అల్లిపోయి ఎక్కడ వాళ్ళు అక్కడ పారిపోవడంతో ఇంకా అప్పు రా వెళ్ళి కావ్యని విడిపిస్తుంది. కావ్యని విడిపించి నిన్నిక్కడ ఎవరు కట్టిపడేశారక్క అనగాని ఉంది కదా ఆ యామిని, అక్కడ మీ బావకు యామినికి పెళ్ళప్పు, ఇప్పుడే ఇప్పుడే అప్పు, ముందు అర్జెంటుగా ముందు అక్కడికి మనం వెళ్ళాలి, ఇన్ని రోజులు మీ బావకి గతం గుర్తొస్తే తనకు ప్రాణానికి ప్రమాదమని ఆగాను, కానీ ఇప్పుడు తన మెళ్ళో తాళి కట్టేస్తే తర్వాత నా జీవితం నాశనం అయిపోతుంది, ఏదేమైనా కానీ ఈరోజు మీ బావకు గతం గుర్తొచ్చేటట్టు చెయ్యాలని ఇంకా కావ్య అప్పు ఇద్దరు కూడా పరుగు పరుగున అక్కడికి వెళ్తారు. కరెక్ట్గా రాజుని తాళి కట్టమన్న సమయంలో అప్పు కాస్త యామిని హెడ్కైతే రివాల్వర్ గురిపెట్టి లే పైకని చెప్పనేసరికి లే లేచి నిలబడుతుంది. బావగారు, ఈ యామిని అసలు మామూలు మనిషి కాదు, మీరు యామినికి బావా కాదు, ఈ కుటుంబంతో మీకు ఎలాంటి సంబంధం లేదు, మీరు మా అక్క కావ్య భర్త, మీకు పెద్ద కుటుంబం ఉంది, దుగ్గిరాలింటి వారసుడు మీరు, మీరు గతం మర్చిపోయారని దాన్ని అడ్వర్టైజ్ అడ్వర్టైజ్గా తీసుకుని కావాలని తన బావంటూ లేనిపోని గతాన్ని సృష్టించి మరీ మమ్మల్ని పెళ్లి చేసుకుంటుంది. మీరు గతంలో ఈ యామినిని అసహించుకున్నారు. ఒకప్పుడు మీరిద్దరూ ప్రేమించుకున్న మాట నిజమే, కానీ యామిని ఒక శాడిస్టు, ఒక సైకో టైపు. అందుకని మీకు యామిని ఇష్టం లేక తనని అసహించుకున్నారు. ఇప్పుడు మీకు గతం గుర్తులేదు కాబట్టి తన మెడలో మూడు ముళ్ళు వేసేస్తే తర్వాత మీకు గతం గుర్తొచ్చినా చచ్చినట్టు తనతోటే కలిసి ఉంటారన్న ఉద్దేశంతోనే యామిని ఇదంతా ప్లాన్ చేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజ్ అదంతా కూడా తలుచుకోవడంతో ఈలోపు దుగ్గిరాలింటి వాళ్ళందరికీ కూడా ఫోనులు చేయడంతో అందరూ కూడా ఇక్కడికి వచ్చేస్తారు. వచ్చేసేసరికి నాన్న రాజ్ నాన్న రాజ్ అంటూ ఇంకా అపర్ణ, ఇందిరాదేవి ఇంకా అందరూ కూడా వచ్చేసేసరికి రాజ్ వాళ్ళందరినీ చూడడంతో ఒక్కసారిగా వాళ్ళంతా కూడా తన గతం తాలూకు మనుషులన్నట్టు తన మైండ్ హెచ్చరించడంతో ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతాడు. పడిపోయేసరికి వెంటనే ఇంకా యామినిని అరెస్ట్ చేసి అప్పు తీసుకువెళ్ళిపోతుంది. రాజ్, కావ్య అందరూ కూడా హాస్పిటల్కి వెళ్తారు. రాజ్ని హాస్పిటల్లో జాయిన్ చేయడంతో ఇంకా రాజ్ అయితే ఒక మూడు నాలుగు గంటలకు కానీ స్పృహలోకి రాడు. ఇంకా స్పృహలోకి వచ్చిన తర్వాత అందరినీ కూడా గుర్తుపడతాడు. కళావతి అని చెప్పనేసరికి ఇంకా కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఒక్క క్షణం ఆలస్యమై ఉంటే నా జీవితం సర్వనాశనం అయిపోయి ఉండేది. ఆ యామిని మిమ్మల్ని అంతలా ఎందుకు ప్రేమించిందో అర్థం కావట్లేదు. ఒక సైకోలా బి బిహేవ్ చేసి నా నుంచి మిమ్మల్ని శాశ్వతంగా దూరం చేయాలని, తనను పెళ్లి చేసుకోవాలని చాలా గొప్ప ప్లానే వేసిందని చెప్పనేసరికి అలాంటి దాని మెడలో తాళి ఎలా కడతాననుకున్నావు కళావతి? తాళి కట్టే చివరి నిమిషంలో అయినా సరే నువ్వు నాకు గుర్తు రాకుండా పోతావా? యామినిని పెళ్లి చేసుకోకుండా అలాగే వదిలేస్తాను కదా. నువ్వు నువ్వు నేను ఎంత ఇష్టంగా ఉండేవాళ్ళమో మనకు మాత్రం తెలుసు. అలాంటిది నీ మాంగళ్య బలంతో అయినా సరే నాకు గతం గుర్తొస్తుంది కదా అంటూ రాజ్ అనేసరికి కావ్య రాజుని హత్తుకుంటుంది. ఇంకా యామిని, ఏంటి యామిని, మా బావను మ్యాయి చేయడానికి మభ్య పెట్టడానికి చాలా కష్టపడినట్టున్నావు. మా అక్కది మా బావది చాలా గొప్ప ప్రేమ. వాళ్ళిద్దరి మధ్య ఎన్ని గొడవలు వచ్చినా చిన్న ప్రాబ్లం వచ్చేసరికి మా అక్కకు మొట్టమొదటిసారి గుర్తు, మా బావకు మొట్టమొదటిసారి గుర్తొచ్చేది మా అక్కే. ఎందుకంటే మా అక్క అంటే మా బావకు అంత ఇష్టం. తనకే చిన్న కష్టం వచ్చినా మా అక్క తన తోడుగా ఉండి దాన్ని రెక్టిఫై చేస్తుందని మా బావ నమ్మకం. అలాంటి భార్యాభర్తలు ఒకరి మీదకు ఒకరికి అంత ప్రేమన్న భార్యాభర్తల్ని విడదీయాలని చూస్తావా? వాళ్ళని విడదీస్తే నీకు కలిసొస్తుందని అనుకున్నావా? నీకు ఎప్పటికీ మా బావ దక్కడు. మా అక్కది చాలా గొప్ప ప్రేమ. మా అక్క మాంగళ్యాన్ని నీకెందుకు దారబోస్తుందనుకున్నావు? ఎప్పటికీ మా అక్క బావ కలిసే ఉంటారు. నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చినా వాళ్ళ మధ్యన ఎవ్వరూ కూడా ఎలాంటి చిచ్చు పెట్టలేరు అంటూ ఇంకా యామినికైతే గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది అప్పు అయితే చూద్దాం అప్పు చేస్తాను అనగానే ఏం చేస్తావు, మా బావకు గతం గుర్తొచ్చేసింది తెలుసా, ఇన్ని రోజులు నీ ఇంటి దగ్గరే ఉన్నావని చెప్పగానే మా బావ అసహించుకుంటున్నాను నిన్ను, చిచ్చి మీ అందరినీ బాధ పెట్టి అది నన్ను ఆ ఇంట్లో ఉంచిందా, దా ఆ ఇల్లని తెలుసుంటే నేను ఒక్క క్షణం కూడా ఉండేవాడిని కాదు, అదంతా మోసం చేసిందని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి రాజైతే అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే రాజుకి గతం గుర్తు రావాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.